చాలామందికి ఛాతి నొప్పి వస్తూ ఉంటుంది. ఇది హార్ట్ అటాకా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా? ఎన్నోసార్లు వస్తూ ఉంటాయి కాల్స్, మిడ్ నైట్ వస్తూ ఉంటాయి. సార్ నాకు ఛాతి నొప్పి వచ్చింది అంటారు. సో ఫస్ట్ నేను అడిగేది ఏంటంటే మీ వయసు ఎంత, మీకు ఎప్పుడైనా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడుగుతాను. ఎందువల్ల అంటే కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కొన్ని హార్ట్ అటాక్స్ వస్తాయి. కానీ రాత్రిపూట గ్యాస్ ప్రాబ్లం అధికంగా ఉన్నప్పుడు, డాక్టర్ తక్కువగా ఉన్నప్పుడు మీరు ఎక్కువగా ఇబ్బంది పడే ప్రాబ్లం ఇది. ఎందుకు అంటే హార్ట్ అటాక్ వస్తే ఉంటానో లేదో అనేది క్వశ్చన్ చాలామంది చెప్తూ ఉంటారు. నిద్దట్లోనే వెళ్ళే ముందు బాగానే తిని పడుకున్నారు, తర్వాత లెగలేదు, ఇది హార్ట్ అటాకా, గ్యాస్ నొప్పి అనుకున్నాం లాస్ట్ నైట్ అనుకుంటుంటారు. సో ఈ గ్యాస్ నొప్పికి గ్యాస్ట్రిక్ పెయిన్కి రెండింటికి డిఫరెన్షియేషన్ ఏంటి? ఆల్మోస్ట్ ఎవ్రీడే నాకు 4 నుంచి 5 కాల్స్ వస్తాయి నైట్ టైం. అది ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో చూస్తుంది ఏంటంటే, నేను ఈ ఫాస్ట్ ఫుడ్స్ తింటున్న ఈ సాఫ్ట్వేర్ టీమ్ కానీ, లేకపోతే హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ, సార్ చాలా ఇబ్బందిగా ఉంది, ప్యాన్ ఇంజెక్షన్ ఎక్కించుకున్నాను, తగ్గట్లేదు, ఏంటి, ఎందుకు, ఇది హార్ట్ అటాకా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీని గురించి ఏం తెలుసుకుందామంటే, గ్యాస్ పెయిన్కి చెస్ట్ పెయిన్ అంటే హార్ట్ అటాక్కి రెండు ఒకేలాగా ఎందుకు ప్రజెంట్ అవుతున్నాయి, మనం ఏ తెలుసుకుంటే దీన్ని డిఫరెన్షియేట్ చేయగలము అనేది తెలుసుకుంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. సో ఇది మనిషి బొమ్మ. ఈ మనిషి బొమ్మలో నోటి నుంచి తీసుకున్న ఆహారం ఒక ట్యూబ్లో నుంచి పొట్టలోకి చేరుకుంటుంది. ఇది ఎక్కడ ఎలా వెళ్తుందంటే ఈ ట్యూబ్ గుండె వెనకాల నుంచి వెళ్తుంది. మనకి ఎప్పుడైతే రాత్రి పడుకున్నప్పుడు, లేకపోతే ఎనీ టైం తిన్న తర్వాత ఏదో టైంలో మీకు ఏమవుతుంది అని అంటే, ఆ ఫుడ్ కొద్దిసార్లు పైకి వస్తూ ఉంటుంది. వచ్చేసి గుండె వెనకాల గట్టిగా పట్టుకోవడము, లేకపోతే గ్యాస్ పట్టేసిన ఫీలింగ్ రావడము, ఈ రెండింటి వల్ల మనకి ఈ హార్ట్ అటాకా లేకపోతే గ్యాస్ పెయిన్ అని డిఫరెన్షియేట్ చేయలేకపోతూ ఉంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విదేశాల్లో ఉన్నప్పుడు ఒక పేషెంటు ఒక పెద్ద కంపెనీకి పనిచేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు. సో ఆయన ప్రతిసారి ఈ పెయిన్ వచ్చినప్పుడు అంబులెన్స్ పిలుచుకోవడం, ఇక్కడలాగా డాక్టర్స్ ఊరిని దొరకరు అక్కడ. సో ఎంత డబ్బులున్నా, ఎంత పెద్ద కంపెనీకి CEO అయినా ఆయన ఏం చేసేవాడు అంటే అంబులెన్స్ పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళేవాడు. సో ఎన్నిసార్లు యాంజియోగ్రాములు చేసినా నెగిటివ్ వస్తుంది, గ్యాస్ట్రోస్కోపీ చేసినా నెగిటివ్ వస్తుంది. ఒకసారి ఎప్పుడో నా టెస్లా కార్ తీసుకెళ్ళినప్పుడు ఆయన దానికి సంబంధించిన main important person for Europe, ఆయన అన్నాడు, డాక్టర్ గారు నాకు ఇది పరిస్థితి, హార్ట్ అటాక్ గురించి చాలాసార్లు రూల్ అవుట్ చేశారు కానీ నాకు తెలియట్లేదు అన్నారు. అప్పుడు నేను యూజ్ చేసిన పరికరం, లేటెస్ట్ పరికరము బ్రావో క్యాప్సూల్ అంటారు. అంటే ఏంటి, ఇక్కడ చూసారంటే ఇది చాలా expensive, but I'm just opening for you. ఈ చిన్న క్యాప్సూల్ ఒకటి ఉంటుంది. ఇది ఫుడ్ పైప్లో పెడితే 7 రోజులు మీరు తీసుకున్న ఆహారము, మీకు వచ్చే గ్యాసు మొత్తం అంతా దానికి డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ పర్టికులర్ టెస్ట్లోనే ఆయనకు తెలిసింది ఎంత సివియర్గా గ్యాస్ ఉంది. అప్పుడు వరకు అతను హార్ట్ అటాక్ అని భయపడిన ఆయన. సో ఇది ఎందువల్ల వస్తుంది అని అంటే, మనం తీసుకున్న ఆహారం పొట్టలోకి వెళ్ళేటప్పుడు ఒక డోర్ లాగా ఓపెన్ అయ్యి క్లోజ్ అవ్వాలి.
అలా క్లోజింగ్ మెకానిజం లేనప్పుడు ఏమైపోతుందంటే పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఎంతోమంది పేషెంట్ చూస్తుంటారు, నా దగ్గరికి వస్తుంటారు 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా మాటి మాటికి ఎండోస్కోపీ చేయించుకుంటారు. ఎన్ని టెస్టులు చేసినా తెలియట్లేదు. ఇంట్లో వాళ్ళు కూడా విసిగిపోయి వీళ్ళకి ఏం లేదు, వీళ్ళకి కొద్దిగా సైకలాజికల్ ఒక ప్రాబ్లం ఉందని మెంటల్ హాస్పిటల్లో చేర్చిన పేషెంట్స్ కూడా ఉన్నారు. సో అలాంటి సందర్భాల్లో కొన్ని లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఇప్పుడు చూపించాను బ్రావో క్యాస్పర్ అని, అది 7 రోజులు మెషర్ చేస్తాం, లోపల ఫుడ్ పైప్లో పెట్టేస్తాం, ఒకటిగా పనిచేస్తుంది. అలాగే pH impedance manometry అని 1 డే చేసే కూడా ఉంటాయి, అది కూడా చూపిస్తాను మీకు. దీంట్లో 2 రకాలు ఉన్నాయి. ఒకటి 5 ఛానల్ అని ఉంటుంది, ఒకటి 2 ఛానల్ అని ఉంటుంది. సో ఈ 5 ఛానల్ ఎవరికి పెడతాము, 2 ఛానల్ ఎవరికి పెడతాము, ఎందుకు పెడతాము అని ఆలోచిస్తే చాలామంది పేషెంట్స్ ఏంటంటే వాళ్ళు తీసుకున్న ఎండోస్కోపీ చేయించుకుంటారు, గ్యాస్ ప్యాన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు, అయినా వాళ్ళకి గ్యాస్ తగ్గదు. గ్యాస్ తగ్గనప్పుడు ఏం చేస్తారు అని అంటే కొన్నిసార్లు ఎంత గ్యాస్ ఉంది, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, రోజులో ఎప్పుడు వస్తుంది తెలుసుకోవడానికి ఇలాంటి పరికరాలు వాడుతూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు ఒకేలాగా ప్రజెంట్ అవ్వరు. కొంతమందికి చేతిలో నొప్పి ఉండి గొంతు వరకు వచ్చి ఆస్మాలాగా ఉండి ఆయాసంలాగా ఉండే పేషెంట్స్ కూడా ఉంటూ ఉంటారు. సో వాళ్ళల్లో నేను జనరల్గా 5 ఛానల్ పెడతాను. దీంట్లో ఏమవుతుందంటే ఒకటి మీకు చిన్నగా చూపిస్తాను నేను ఇది. సో ఇవన్నీ స్టెరైల్, ఒక పేషెంట్ ఒకటే వాడుతూ ఉంటాము. సో ఇది సన్నటి పైపు, దీంట్లో అనేక చోట్ల మెటల్ పాయింట్స్ ఉన్నాయి. అవి ఏం చేస్తాయంటే అవి ఒక సెన్సార్లు. మన కార్కి ఎలా అయితే సెన్సార్లు ఉంటాయో పక్క నుంచో ఎదురు నుంచో ఎక్కడి నుంచో వస్తే దూరంగా ఉండాలని ఎలా చెప్తుందో, గ్యాస్ ఎంత వస్తుందో చెప్పడానికి అలాగే ఉంటుంది. దీంట్లో చూస్తే 2 ఛానళ్ళు ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఇది పర్టికులర్ జనరల్గా నేను యూజ్ చేసేది 2 ఛానల్స్. ఒకటి ఏమన్నా పొట్టలో గ్యాస్ ఎంత ఉంటుంది, నార్మల్గా pH value 4 ఉంటుంది. ఇంకోటి ఏమన్నా ఫుడ్ పైప్లో ఉంటుంది, ఇది పైన ఇంకో మెటల్ పీస్ ఇది. సో అదేం చేస్తుంది, it will give you ఛాతిలోకి గుండె వెనకాల ఉన్న గ్యాస్ ఎంత ఉంది, రెండింటిని మెజర్ చేస్తూ ఉంటుంది. అది డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ information ఇస్తూ ఉంటుంది. So cut down the story short, నేను చెప్పదలసింది ఏంటంటే ఇది హార్ట్ అటాక్ అంటే after you had your ECG, యాంజియోలో కొంతమంది చాలామంది దగ్గరికి వచ్చే వాళ్ళు యావరేజ్గా 10 మంది వస్తే నలుగురు ఈ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వస్తారు, ఎండోస్కోపులు చేయించుకుంటారు, వేరు వేరు టెస్టులు చేయించుకుంటారు. ఇన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఏమవుతుందో తెలియదు. అలాంటప్పుడు ఇలాంటివి చేయటం వల్ల సరే కొంతమంది మెడిసిన్స్ వేసుకున్నారు, సార్ నేను ఆల్రెడీ ప్యాంటాప్ వేసుకుంటున్నాను లేకపోతే ఏదేదో చెప్తారు గ్యాస్ ట్యాబ్లెట్లు. నా రీసెర్చ్లో తెలియంది ఏంటంటే భారతదేశంలో ఎస్పెషల్లీ ఏషియన్స్లో 100కి 20 మందికి గ్యాస్ ట్యాబ్లెట్ పనిచేయదు, జెనెటిక్ రెసిస్టెన్స్ ఉంటుంది. కొంతమంది ఏమడుగుతారు, సార్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను గ్యాస్ ఇంజెక్షన్ ఎందుకు ఇస్తున్నారు అని. కొంతమంది గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు దాని యొక్క pH values, absorption values, bioavailability చాలా ఉంటాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి నిజంగా బాడీలోకి వెళ్తుందా లేదో తెలియదు. సో ఇమీడియట్ రిలీఫ్ కావాలంటే ఇంజెక్షన్ ఫామ్లో ఇస్తాం. సరే దీనికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా? ఉన్నది, ఎందుకు లేదు. ఇప్పుడు మనం ఐసీయూలో ఉన్నప్పుడు పేషెంట్ నోట్లో ట్యాబ్లెట్ వేసుకోలేడు కదా, అలాంటి వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. వీళ్ళల్లో ఐసీయూలో ఉన్న పేషెంట్స్కి అల్సర్లు ఫామ్ అయ్యి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అలాంటివి చాలాసార్లు చూశాను నేను. ఈ పర్టికులర్ పేషెంట్స్కి ఇంజెక్షన్ ఫామ్లోనే ఇస్తాం.
చాలామందికి గైడ్లైన్స్ కూడా తెలుసు. ఏంటంటే బ్లీడింగ్ అయ్యే అల్సర్ స్టమక్లో ఉన్నప్పుడు ఇంజెక్షన్ ఫామ్లో ఇస్తేనే ట్రీట్మెంట్ వాళ్ళకి అల్సర్ తొందరగా యాసిడిటీ లెవెల్ తగ్గుతూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ ఇంజెక్షన్ బాధతో వస్తారు, అర్ధరాత్రి పూట 2ంటికి వస్తారు, ఇంజెక్షన్ వేసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. సో బయో అవైలబిలిటీ మారుతూ ఉంటుంది. కొంతమందిలో ఎవరికైతే ఇది పనిచేయదో వాళ్ళకి లేటెస్ట్ టెక్నాలజీ గర్డెక్స్ ప్రొసీజర్ అనో లేకపోతే ఫండోప్లికేషన్స్ అని ఇలాంటి వేరు వేరు ఉన్నాయి. సో మీకోసం చెప్పాల్సింది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్, హార్ట్ అటాక్ ఉన్న problem patients first cardiac rule out చేసుకున్న తర్వాత గ్యాస్ ప్రాబ్లం ఉండటానికి ఎండోస్కోపీ నార్మల్ వచ్చినా తెలుసుకోవటానికి ఇది ఒక పరికరం. అంటే దీనిలో 3 రకాలు ఉన్నాయి. క్యాప్సుల్ అంటే ఈ క్యాప్సుల్ ఓన్లీ ఇంతవరకే ఉంటుంది బాడీలో, ఇంకా మిగతా అంతా ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ పర్టికులర్ మెకానిజం తోటి ట్విస్ట్ చేసి లోపల పెట్టేస్తాం అనమాట. పెట్టేస్తే ఈ చిన్న బిట్ మాత్రమే ఈ పొట్టలో మాత్రం, అది ఫుడ్ పైప్లో మాత్రం ఉంటుంది. తర్వాత ఈ మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే 7 days వాళ్ళు మామూలుగా తిరుగుతూనే ఉంటారు. సో అలా కాదు 24 hours monitoring కావాలనుకుంటే 5 ఛానల్ పైప్స్ ఉంటాయి, 2 ఛానల్ పైప్స్ ఉంటాయి. ఇలాగా లేటెస్ట్గా తెలుస్తుంది. తర్వాత మీరు డోర్ ఉంది కదా, ఆ డోర్ ఎలా అంత గట్టిగా మూసుకుంటుందో లేదో ఎలా తెలుస్తుంది అని అంటే మానోమెట్రీ టెస్ట్ ఉంటాయి. సో ఇలాగా లేటెస్ట్గా చాలా చాలా పద్ధతులు ఉన్నాయి మీకున్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలంటే. సో అయితే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్ డిఫరెన్షియేట్ చేయడం ఎలాగా అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్ అటాక్స్ ఉన్నాయా, వాళ్ళకి షుగర్ ఉందా, లావుగా ఉన్నారా, కొలెస్ట్రాల్ ఉందా, ఇలాంటివన్నీ వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈసీజీ చేయించుకోండి, ఎక్కడ పడితే అక్కడ అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు ఏమాత్రం క్వశ్చన్స్ ఉన్నా ఫుల్ వీడియో చూడండి, డిఫరెన్షియేట్ చేసుకోండి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని చూడండి. Thank you very much.